Pura Local.
So Jubilee Hills ఉప ఎన్నికల ఓటింగ్ అయితే చాలా హోరాహోరీగా నడుస్తుంది. ఇప్పటికే ఆరు రౌండ్లు కంప్లీట్ అయ్యేసరికి కాంగ్రెస్ అయితే మెజార్టీలోనే కనిపిస్తుంది, ఎక్కువ ఓట్ల ఆధిక్యంలో. సో ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ అయితే గెలిచినట్లుగానే ఇక్కడ సంబరాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. పార్టీ ఆఫీస్ లో మనతో పాటు కాంగ్రెస్ నేతలు ఉన్నారు, వాళ్ళతో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారితో. శ్రీనివాస్ గారు చెప్పండి, అసలు ఏ విధంగా ఉంది, రేపు ఏ విధంగా రాబోతుందంటే రిజల్ట్స్ మొత్తం కూడా?
ఇప్పుడు ఇదంతా విజయము రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చాలా కష్టపడ్డారు. ఈ విజయం అంతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలదే. ఏదైతే కేటీఆర్ గారు అబద్ధాలు చెప్పారో, లేని ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు చెప్పి ప్రజల్ని ప్రలోభాల పెట్టి చాలా మిస్ప్రైజ్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ విజయము కేటీఆర్ గారికి చెప్పదే చెంపపెట్టు లాంటిది.
సో ఇప్పటి వరకు ఆరు రౌండ్లు మాత్రమే పూర్తయ్యాయి, కానీ మీరే గెలిచినట్టు సంబరాలన్నీ కూడా చేసేస్తున్నారు. అది సంబంధం ఉందా?
అంటే మనకు మనకు తెలిసిపోయింది కదా, పల్స్ తెలిసిపోయింది. ఎక్కడైతే షేక్పేటలో వాళ్ళు మేము లీడ్ వస్తామని గత నిన్నటి వారు రాత్రి వరకు కూడా చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీ షేక్పేటలో షేక్ షేక్ ఆడించింది. బీఆర్ఎస్ పార్టీకి అడ్రస్ గల్లంతు లేకుండా చేసింది. ఇక జైత్రయాత్ర మొదలైంది. రౌండ్ రౌండ్కు మెజార్టీ పెరుగుతుంది తప్ప ఎక్కడ కూడా ఆగట్లేదు. కాబట్టి ముప్పై వేల దాకా మెజార్టీ పోతుందని మాకు అంచనా ఉంది.
ముప్పై వాళ్ళు అంటే ఇంకా మిగతా బోరబండ, ఎర్రగడ్డలో కూడా కాంగ్రెస్ కి వస్తుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రౌండ్ రౌండ్కు మెజార్టీ పెరుగుతుంది తప్ప ఎక్కడ కూడా ఆగట్లేదు. కాబట్టి ముప్పై వేల దాకా చెప్పారు. ఎక్కడైతే షేక్పేటలో వాళ్ళు మేము లీడ్ వస్తామని గత నిన్నటి వారు రాత్రి వరకు కూడా చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీ షేక్పేటలో షేక్ షేక్ ఆడించింది. బీఆర్ఎస్ పార్టీకి అడ్రస్ గల్లంతు లేకుండా చేసింది. ఇక జైత్రయాత్ర మొదలైంది. రౌండ్ రౌండ్కు మెజార్టీ పెరుగుతుంది తప్ప ఎక్కడ కూడా ఆగట్లేదు. కాబట్టి ముప్పై వేల దాకా మెజార్టీ పోతుందని మాకు అంచనా ఉంది.